గడ్డ కట్టకుంటే మనం దీక్ష బాగా చేయలేదని చాలామంది పొరపాటు పడుతుంటారు స్వామి. అందులో దక్షిణ తాంబూలాలు పైసలు వేసి మాకు బాగుండాలని చాలామంది కోరుకుంటారు కాబట్టి ఆ ఒక్క రూపాయి కూడా మనం తీసుకున్నట్లయితే బాగుంటుంది స్వామి. లేదంటే వాళ్ళు కోరుకున్న వాళ్ళకు మంచిగా జరగాలని కోరుకున్నటువంటి ఎలాంటి పాపపుణ్యాలు కానీ మనం కొని తెచ్చుకున్నట్టే. ఓం శ్రీ స్వామి అయి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మనం ఇరుముడిలో తీసుకెళ్ళిన నేతి టెంకాయలు ఇక్కడ ఒక చోట కూర్చొని మన ఇరుముడి ఇప్పుకొని ఆ యొక్క బియ్యం కానీ నేతి టెంకాయలు ఈ యొక్క మన గురుస్వామి ఒకరొకరై ఇరుముడి ఇప్పి ఆ యొక్క టెంకాయలు తీసి ఈ యొక్క టెంకాయలు మనకు నెయ్యి గడ్డ కడితే బాగుంటుంది, గడ్డ కట్టకుంటే మనం దీక్ష బాగా చేయలేదని చాలామంది పొరపాటు పడుతుంటారు స్వామి. అలా అని ఏం లేదు, వాతావరణం బట్టి ఈ యొక్క నెయ్యి అంటే గడ్డ కడుతుంది. చాలామంది గడ్డ కట్టకపోతే దీక్ష నేను బాగా చేయలేదేమో అని పొరపాటు పడుతుంటారు. చాలామంది నువ్వు దీక్ష బాగా చేయలేదని అంటుంటారు. అలా అని ఏం లేదు స్వామి, నెయ్యిని బట్టి కూడా గడ్డ కడుతుంది స్వామి. ఇంకా చెప్పాలంటే ప్యూర్ మన దేశీయ ఆవు నెయ్యి అయితే అసలు గడ్డ కట్టను కూడా కట్టదని మన గురుస్వాములు చాలామంది అయితే చెప్తుంటారు స్వామి. మరి ఈ నెయ్యి గడ్డ ఎందుకు కడుతుందని అంటే కొన్నిట్లలో కల్తీ కూడా జరుగుతుంది స్వామి. సో మేమైతే హైదరాబాద్కి వెళ్ళి మనం దాదాపుగా మనకు మంచి ప్యూర్ నెయ్యి అయితే తెప్పించడం జరిగింది. సో ఈ వాతావరణం చలికాలం బట్టి కూడా మనకి ఫ్రిడ్జ్లో ఏ విధంగా మనకు వాటర్ బాటిల్స్ కూడా గడ్డ ఏ విధంగా కడుతుందో, సో ఈ వాతావరణాన్ని బట్టి కూడా ఈ యొక్క నెయ్యి అయితే గడ్డ కడుతుంది స్వామి. ఇంకా చాలామందికి మనం ఇరుముడిలో తీసుకెళ్ళిన టెంకాయలో నెయ్యి ఏం చేస్తారు స్వామి అని చాలామందికి డౌట్ వస్తుంది స్వామి. అయితే మనం ఈ ఇరుముడిలో తీసుకెళ్ళిన ఈ యొక్క నెయ్యి టెంకాయ, ఈ నెయ్యి అనేది మనం అయ్యప్ప స్వామి అభిషేకానికి తీసుకురావడం జరుగుతుంది స్వామి. ఇలా అందరం కూర్చొని గురుస్వామి ఒక్కొక్కరికి ఈ యొక్క నెయ్యి టెంకాయ మనకు పగలగొట్టి ఈ యొక్క నెయ్యిని ఒక టిఫిన్లో తీసుకొని ఈ యొక్క టిఫిన్లో ఉన్న నెయ్యి అనేది మనం సన్నిధానంలోకి ఈ యొక్క టిఫిన్ అభిషేకం అంటే అయ్యప్ప స్వామికి అభిషేకానికి మన నెయ్యి ఇస్తే మనం తీసుకెళ్ళిన నెయ్యితో అయ్యప్ప స్వామికి అభిషేకం చేసి మనకు అయ్యప్ప స్వామికి అభిషేకం చేసిన నెయ్యి మనకు మళ్ళీ టిఫిన్లో మనకు ఇంత కొద్దిగా పెట్టించడం జరుగుతుంది స్వామి. ఆ యొక్క నెయ్యిని మనం తీసుకువచ్చి మనం స్వాములందరం కూడా కొద్ది కొద్దిగా తీసుకొని మన ఇంట్లో కనుక పెట్టుకొని మన ఎప్పుడైనా ఇబ్బంది అనిపించినప్పుడు కానీ చిన్నపిల్లలు మన ఇంట్లో ఏడుస్తుంటారు, అదేవిధంగా పెద్దవాళ్ళకు కూడా అప్పుడప్పుడు ఆరోగ్యం బాగాలేక ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటి టైంలో ఈ అయ్యప్ప స్వామి అభిషేకం నెయ్యి వాళ్ళకి కనుక మనం బొట్టు కనుక పెట్టినట్లయితే చాలా వెంటనే తొందరగా నయమవుతుంది స్వామి. చాలా బాగా పనిచేస్తుంది అయ్యప్ప స్వామి అభిషేకం నెయ్యి. నేను చాలాసార్లు ఈ యొక్క బొట్టును అనేది ఉపయోగించి చూశాను స్వామి. అయ్యప్ప స్వామి మహిమ చాలా మంచిగా ఉంటుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. నేను ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి స్వామి. జీవితంలో ఒక్కసారైనా శబరియాత్ర అయ్యప్ప స్వామి మాల ధరించి ఆ శబరియాత్ర వెళ్తే ఆ ఆనందమే అలాగ ఉంటుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
వీలుంటే ఖచ్చితంగా మాల వేసుకొని అయ్యప్ప స్వామి ఎక్కిన 18 బంగారు మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటే మన జన్మ ధన్యమవుతుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఇక నెయ్యి విషయానికి వస్తే మా స్వాములందరి నెయ్యి కూడా ఒకేలాగా గడ్డ కట్టడం జరిగింది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. మీరు స్టార్టింగ్ నుంచి చూస్తూనే ఉన్నారు, ప్రతి ఒక్క టెంకాయలో కూడా నెయ్యి అయితే గడ్డ కట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన ఇరుముడిలో తీసుకొచ్చిన బియ్యము, అదేవిధంగా పోకలు, తమలపాకులు, ఇందులో వచ్చిన దక్షిణ తాంబూలం అంటే మనకు ఇరుముడిలో బియ్యము పోసేటప్పుడు కానుకలు అంటే పైసలు, అదేవిధంగా ఈ ఖర్జూరాలు కానీ ఇందులో ఉన్నవన్నీ ఈ బియ్యం అన్నీ కూడా తీసుకెళ్ళి ఇక్కడ అయ్యప్ప స్వామి సన్నిధానంలో హుండీలు ఉంటాయి స్వామి. ఈ బియ్యం అన్నీ కూడా అక్కడ ఆ హుండీలో పోస్తారు. మనం తీసుకెళ్ళిన బియ్యం కూడా అరవన్న ప్రసాదంలో కలుపుతారని మన గురుస్వాములు అయితే చెప్తుంటారు స్వామి. అదేవిధంగా మన ఇరుముడిలో మాలికాపురత్తమ్మకి ఒక కిట్ ఉంటుంది స్వామి. అందులో అద్దము, గాజులు, దువ్వెన, అమ్మవారికి కావాల్సిన అన్నీ అందులో ఉంటాయి. అదేవిధంగా మన అమ్మ వాళ్ళు, అక్క చెల్లెళ్ళు పెట్టిన జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, ఈ జాకెట్ ముక్కలు అమ్మవారికి చూపించి మనమే తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మా గురుస్వామికి అయితే ఒక బట్టల షాప్ పెట్టే మాదిరిగా అయితే జాకెట్ పీసులు అయితే పెట్టడం జరిగింది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. మా గురుస్వామి చూడండి జాకెట్ ముక్కలు ఎలా పట్టుకుంటున్నాడో. ఇక్కడ మా కత్తి స్వామి ప్రసాదం డబ్బాలు తీసుకురావడం జరిగింది. ఇరుముడి మోసే ఒక ఎత్తు, ఇక ఇరుముడి అప్పచెప్పినాక అయ్యప్ప స్వామికి ఇక్కడి నుంచి ప్రసాద డబ్బాలు కిందికి మోసుకుపోవడం ఒక ఎత్తు స్వామి. స్వామియే శరణమయ్యప్ప. మా స్వాములు ఎన్ని అంటే అన్ని ఇస్తున్నారు స్వామి. మేము వెళ్ళినప్పుడు ఎన్ని డబ్బాలు అడిగితే అన్ని డబ్బాలు ఇచ్చిర్రు స్వామి. ఇప్పుడు తక్కువ ఇస్తున్నారు అని అంటున్నారు. స్వామియే శరణమయ్యప్ప. ఎందుకంటే రోజు రోజుకి అయ్యప్ప భక్తులు ఎక్కువగా అవుతున్నారు కాబట్టి ప్రసాదం డబ్బాలు అందరికీ చెందాలని ఇప్పుడు తక్కువగా ఇస్తున్నారని అనుకుంటున్నాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ ఉన్నటువంటి ఈ దక్షిణ తాంబూలం పైసలు ఏవైతున్నాయో అన్నీ అయ్యప్ప స్వామి ఉండిలోనే వేస్తాం స్వామి. చాలామంది గురుస్వాములు తీసుకుంటారు అని అనుకుంటారు. సో అలా మా గురుస్వాములు ఎప్పుడు తీసుకోరు స్వామి. అవి 1000 కానీ, 2000 కానీ, 10,000 కానీ అయ్యప్ప స్వామి ఉండిలోనే వేస్తాం స్వామి. ఎందుకంటే ఏ ఒక్క రూపాయి కూడా మనం తీసుకోకూడదు స్వామి. మా గురుస్వామి కూడా చెప్తుంటారు. ఎందుకంటే మనకు ఇరుముడిలో బియ్యం పోసేటప్పుడే వాళ్ళకు తోచినంత అయ్యప్ప స్వామికి ఉండికి చేరాలని అందులో దక్షిణ తాంబూలాలు పైసలు వేసి మాకు బాగుండాలని చాలామంది కోరుకుంటారు కాబట్టి ఆ ఒక్క రూపాయి కూడా మనం తీసుకున్నట్లయితే బాగుంటుంది స్వామి. లేదంటే వాళ్ళు కోరుకున్న వాళ్ళకు మంచిగా జరగాలని కోరుకున్నటువంటి ఎలాంటి పాపపుణ్యాలు కానీ మనం కొని తెచ్చుకున్నట్టే. కాబట్టి ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకండి. ఆ గుడికి డెవలప్మెంట్కే ఉపయోగపడతాయి కాబట్టి అందులో వేస్తే బాగుంటుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.